హాయ్ అండి, నేను మీ ఆదిష్ని, Radhika Mobiles Tirupati. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. జనరల్గా అందరూ పండగ కోసం ఎదురు చూస్తూ ఉంటాము. ఈ పండగ వచ్చిందంటే కొత్త మొబైల్స్ కొందామా, కొత్త ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొందామా అని ఎదురు చూస్తుంటాము. అయితే ఈ కొనే టైంలో ఎంత రేట్లో పర్చేజ్ చేయాలి, ఏం ఆఫర్లు ఉన్నాయి అని చెప్పేసి, ఏ ఏ షాపులో ఏం ఆఫర్లు ఉన్నాయో కొంచెం తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాబట్టి దానికోసం అని చెప్పేసి ఈ వీడియో తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో ప్రతి ఒక్క కంపెనీ, ఒక Samsung, Redmi, Vivo, Oppo, Realme, online models, ప్రతి ఒక్క కంపెనీ గురించి, దాంట్లో మెయిన్ మెయిన్ మొబైల్స్ ఫీచర్స్ గురించి తెలియజేస్తూ వాటికి క్రెడిట్ కార్డ్ ఆఫర్లు తెలియజేయాలనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా శాంసంగ్ కంపెనీ గురించి తెలుసుకుందామండి. ఫెస్టివల్ సందర్భంగా Samsung Galaxy A35 5G mobile. ఇది ఇంతకుముందు ఫెస్టివల్కి ముందు అయితే 31,000 ఉండేది. ఇప్పుడు ఫెస్టివల్ సందర్భంగా కంపెనీ వాళ్ళు 25,999 రూపాయలకి తీసుకురావడం జరిగింది. దీంట్లో మెయిన్ ఫీచర్ ఏమంటే ఇది IP67 రేటింగ్తో రావడం జరుగుతుంది. Water and dust resistant. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో పడినా కూడా ఈ మొబైల్కి ఎటువంటి డ్యామేజ్ జరగదు. మీడియం బడ్జెట్లో మనము ఒక మొబైల్ని, మంచి మొబైల్ని మన శాంసంగ్ కంపెనీ తరపు నుంచి తీసుకోవచ్చండి. అండ్ ఈ మొబైల్ డిస్ప్లే అనేది సూపర్ అమోలెడ్ డిస్ప్లేతో రావడం జరుగుతుంది. దీంట్లో మెయిన్ ఫీచర్ చెప్పుకోవాల్సింది ఏమంటే సర్కిల్ టు సెర్చ్ అండి. ఇది గూగుల్ స్కాన్ చేసి ఏదైనా ఒక వస్తువుని మనం సెర్చ్ చేసామంటే ఆటోమేటిక్గా దాని యొక్క డీటెయిల్స్తో సహా మొత్తం మనకి తెలియజేస్తుంది. ఈ మొబైల్లో ఈ యొక్క ఫీచర్ అనేది హైలైట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ మొబైల్కి క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఈ ఫెస్టివల్ సందర్భంగా డైరెక్ట్గా కంపెనీ వాళ్ళే తగ్గించడం జరిగింది. కాబట్టి 25,990 రూపాయలకి డైరెక్ట్గా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదా ఫైనాన్స్ తరపున కావాలంటే ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చు. ఈఎంఐ రూపంలో zero zero down payments option ఉన్నాయి. అండ్ ఈ మొబైల్కి మా షాప్ తరపు నుంచి ఎయిర్ కూలర్ ఫ్యాన్ అనేది, ఎయిర్ కూలింగ్ ఫ్యాన్ అనమాట. ఎలాగో ఇప్పుడు వింటర్ జరుగుతుంది, నెక్స్ట్ వచ్చేది మనకి సమ్మర్ కాబట్టి ఈ ఫ్యాన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. కూలింగ్ ఫ్యాన్ అనమాట. మనకి సింగిల్గా ఏదైనా మనం వర్క్ చేసుకునేటప్పుడు చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మొబైల్ అనేది Samsung Galaxy F15 5G. ఈ మొబైల్ కూడా ఫెస్టివల్ బిఫోర్ అనేది 14,500గా ఉంది. ఇప్పుడు ఈ ఫెస్టివల్ పొంగల్కి కంపెనీ వాళ్ళు 1000 రూపాయలు తగ్గించేసి 13,500కి తీసుకురావడం జరిగింది. ఇది సూపర్ అమోలెడ్ డిస్ప్లేతో వస్తుంది. 6000 milliamps battery and triple camera, 50 megapixel కెమెరాతో రావడం జరుగుతుంది. ఇది బ్యాటరీ పరంగా కూడా చాలా బాగుంటుంది మొబైల్. ప్లస్ బిలో కాస్ట్లో మంచి మొబైల్ అని చెప్పొచ్చు. శాంసంగ్ తరపు నుంచి బెస్ట్ ఎల్ఈడి డిస్ప్లేతో రావడం జరుగుతుంది. ఈ మొబైల్ కూడా క్రెడిట్ కార్డ్ ఆఫర్లు అయితే ఏముండవు. బట్ మా షాప్ తరపు నుంచి నెక్ బ్యాండ్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా 6 మంత్స్ వారంటీ వస్తుందండి. అయితే F15 mobile గురించి ఆల్రెడీ 20,000 బిలో మొబైల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా చెప్పడం జరిగిందండి. ఆ మొబైల్ అనేది చాలా మంచి మోడలు. నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి Samsung Galaxy A16 5G mobile. ఇది కూడా ఫెస్టివల్కి బిఫోర్ 17,000 అబోవ్ ఉండేది. ఇప్పుడు లేటెస్ట్గా 15,500 రూపాయలకే తీసుకురావడం జరిగింది. 15,499 రూపాయలకే తీసుకురావడం జరిగింది. ఇది 6 GB 128, 8 GB 128, 8 GB 256, three వేరియంట్స్లో రావడం జరుగుతుంది. కాబట్టి అందులో దీంట్లో బెస్ట్ ఫీచర్స్, దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తామండి. మాది ఆల్రెడీ అన్బాక్సింగ్ వీడియో ఉంది, ఆ లింక్ ఇస్తాము, దాంట్లో పూర్తిగా చూడొచ్చు. ఈ మొబైల్ కూడా మా దగ్గర పర్చేజ్ చేసినట్టయితే మా షాప్, మా బ్రాంచ్, టూ బ్రాంచెస్లో ఎక్కడ పర్చేజ్ చేసినా సరే హ్యాపీ పోలా కంపెనీ నుంచి ఒక బడ్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ బ్రాండ్ గురించి మాట్లాడుకుంటే వివో అండి. వివో నుంచి V40e already ఇంతకుముందు మన ఛానల్లో ఈ మొబైల్ గురించి ఆల్రెడీ అన్బాక్సింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ లింక్ను కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫుల్ వీడియో కావాలంటే దాంట్లో చూడొచ్చు. ఈ మొబైల్ కూడా చాలా మంచి మోడల్ చెప్పవచ్చు వివో కంపెనీ నుంచి. ఇది కూడా ఫెస్టివల్ బిఫోర్ 2,000 రూపాయలు ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఫెస్టివల్ సందర్భంగా 2,000 రూపాయలు డిస్కౌంట్ రావడం జరిగింది. ఇది ప్రజెంట్ 26,999 రూపాయలకే రావడం జరుగుతుంది. అండ్ క్రెడిట్ కార్డ్ ద్వారా పర్చేజ్ చేస్తే మాత్రం 10% మీరు క్రెడిట్ కార్డు ద్వారా ఈఎంఐ పెట్టుకోవచ్చు, లేదా ఫుల్ స్వైప్ అంటే ఎట్ ఏ టైం పే చేసినా కూడా మీకు 10% డిస్కౌంట్ రావడం జరుగుతుంది. అండ్ వివో కంపెనీ నుంచి T3X, T3 Lite and latest model Vivo Y29 5G mobile. And తక్కువ రేట్లో బేసిక్ కావాలంటే Y28e 4 GB 64 10,999 రూపాయలకే రావడం జరుగుతుంది. కాబట్టి మీకు నచ్చిన మొబైల్ పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్లో కనుక Vivo V40e mobile కనుక పర్చేజ్ చేస్తే, క్రెడిట్ కార్డ్ దగ్గర కనుక పర్చేజ్ చేసారంటే 10% ఈఎంఐతో పాటు మా దగ్గర స్మార్ట్ వాచ్, హ్యాపీ పోలా నుంచి ఒక స్మార్ట్ వాచ్ ఒక గిఫ్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ బ్రాండ్ వచ్చేసరికి ఓప్పో కంపెనీ నుంచి అండి. ఓప్పోలో బేసిక్గా అనుకుంటే మనం A3X mobile, 5G mobile, అది 4 GB 64, 4 GB 128తో రావడం జరుగుతుంది. 4 GB 64 వచ్చేసరికి 11,500 రూపాయలకి రావడం జరుగుతుంది. అదే 4 GB 128 అయితే 12,500 రూపాయలకి రావడం జరుగుతుంది. దీంట్లో నెక్స్ట్ కొంచెం బెస్ట్ మోడల్ అనుకుంటే Oppo F27 5G mobile అండి. ఈ మొబైల్ ఆల్రెడీ, ఈ మొబైల్ గురించి కూడా అన్బాక్సింగ్ వీడియో మన ఛానల్లో ఉంది, కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసి చూడవచ్చు. Oppo F27 5G ఈ మొబైల్ కనుక మా స్టోర్లో పర్చేజ్ చేస్తే క్రెడిట్ కార్డ్ ఆఫర్లు 10% డిస్కౌంట్ ఇస్తుంది. దాంతోపాటు పవర్ బ్యాంక్ 10,000 milliamps పోటెన్స్ బ్రాండ్ అండి ఇది. ఇది కూడా 6 మంత్స్ వారంటీ ఉంటుంది. ఇది కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి ఓప్పోలోనే best model F27 Pro Plus అండి. అది కూడా చాలా మంచి మోడల్ చెప్పొచ్చు. IP69 రేటింగ్తో రావడం జరుగుతుంది, అంటే వాటర్ అండ్ డస్ట్ రెసిస్టెంట్. ఆ మోడల్లో అది హైలైట్ అని చెప్పొచ్చు. అది ఈ మధ్యకాలంలో ఫెస్టివల్ సందర్భంగా 2,000 రూపాయలు డిస్కౌంట్ రావడం జరిగింది. మా షాప్ తరపు నుంచి ఈ యొక్క పవర్ బ్యాంక్ కూడా గిఫ్ట్గా రావడం జరుగుతుంది.
అండ్ ఓప్పో తరపు నుంచి మెయిన్ చెప్పాల్సింది ఏమంటే, ఒక కాంటెస్ట్ రన్ అవుతుంది ఈ ఫెస్టివల్ సందర్భంగా. అదేమంటే my Oppo raffle activity 2025. ఈ కాంటెస్ట్ అనేది జరుగుతుంది. మీరు ఏ మొబైల్ కనుక పర్చేజ్ చేసినా, మన ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఏ స్టోర్లో కనుక పర్చేజ్ చేసినా సరే, కంపెనీ తరపు నుంచి ఈ యొక్క స్కీమ్ రన్ చేస్తున్నారు. ఓప్పో మొబైల్ పర్చేజ్ చేసిన తర్వాత స్టోర్లోనే మీకు మెయిల్ ఐడి క్రియేట్ చేసి ఈ వారంటీ కనుక యాక్టివేషన్ చేసిన తర్వాత ఈ ఆఫరు మీకు ఎలిజిబుల్ అవుతుందా లేదనేది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చెక్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా చెక్ చేసిన లాస్ట్ వీక్లో అనంతపురం నుంచి ఒక కస్టమరు విన్ అవ్వడం జరిగింది. ఇది బేసిక్ మొబైల్ అండి, 12,500 రూపాయలు. ఈ మొబైల్ పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి బైక్ విన్ అవ్వడం జరిగింది. అతని పేరు వచ్చేసరికి బి వల్లి. కాబట్టి ఓప్పో మొబైల్స్ కొని మీరు కూడా విన్ అయ్యడానికి అవకాశం ఉంది. రియల్మీలో వచ్చేసరికి 14X అని చెప్పొచ్చండి. ఇది కూడా చాలా మంచి మోడలు, తక్కువ బడ్జెట్లో మంచి మోడల్గా చెప్పొచ్చు. అది కూడా 8 GB 128 15,999 రూపాయలకి రావడం జరిగింది. ఇది కూడా క్రెడిట్ కార్డ్ ఆఫర్ 1000 రూపాయలు డిస్కౌంట్ కూడా లభిస్తుంది. మా దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళకి ఒక నెక్ బ్యాండ్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. రెడ్మీ కంపెనీ నుంచి లేటెస్ట్గా చాలా మోడల్స్ రిలీజ్ అవ్వడం జరిగింది. 14 సిరీస్ మోడల్స్ అండ్ ఏ సిరీస్లో వచ్చేసరికి A4 mobile. ఇది 5G mobile, అతి తక్కువ ధరకే, చాలా తక్కువ ధర అంటే చాలా తక్కువ ధరకే A4 mobile 5G mobile release అవ్వడం జరిగింది. ఇది 8,500, 4 GB 64 వచ్చేసరికి 8,500 రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. అండ్ క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అలాగే మా షాప్ తరపు నుంచి కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ దీని తర్వాత వచ్చేసరికి 14 సిరీస్లో 14C mobile, ఇది కూడా 10,000 రూపాయలు, 9,999 రూపాయలకే రావడం జరిగింది. ఇది కూడా చాలా మంచి మోడల్ చెప్పొచ్చు. ఇంతకుముందు 13C, 13 series release అయింది. ఇప్పుడు 14 సిరీస్లో 14C basic model. దాని తర్వాత 14 ప్రో, నోట్ 14 అండి, రెడ్మీ నోట్ 14 5G mobile. ఇది కూడా నోట్ 13 ప్రో తర్వాత, ఇది కూడా రెడ్మీ నోట్ 13 సిరీస్ తర్వాత ఇది రెడ్మీ నోట్ 14 అనమాట. ఇది కూడా మీకు చాలా 6 GB 128, 6 GB 128 18,999 రూపాయలకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ నోట్ 14 ప్రో, ఇది కూడా 8 GB 128 variant వచ్చేసరికి 24,999 రూపాయలకి రావడం జరుగుతుంది. And next Redmi Note 14 Pro Plus, ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కే 30,999 రూపాయలకే 8 GB 128 రావడం జరుగుతుంది. ఇవన్నీ మోడల్స్ కూడా, ఈ నోట్ సిరీస్ అన్నిటికి కూడా క్రెడిట్ కార్డ్ ఆఫర్ 1000 రూపాయలు రావడం జరుగుతుంది. వీటితో పాటు మా స్టోర్ తరపున కూడా మా రెండు స్టోర్లో ఎక్కడైనా సరే పర్చేజ్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా గిఫ్ట్ అనేది ఉంది. అండ్ ఈ ఫెస్టివల్ సందర్భంగా రెడ్మీ కంపెనీ వాళ్ళు కూడా ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. వాళ్ళు ఒక బార్ కోడ్ స్కానర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది మా స్టోర్లో ఉంది. మీరు మొబైల్ పర్చేజ్ చేసినప్పుడు అది స్కాన్ చేసినప్పుడు వాటికి కొన్ని గిఫ్ట్స్ అనేది రావడం జరుగుతుంది. ఆ గిఫ్ట్స్తో పాటు మా స్పెషల్ గిఫ్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ కంపెనీ వచ్చేసరికి పోకో అండి. పోకో నుంచి కూడా కొత్త మోడల్స్ ఈ ఫెస్టివల్ తరపు నుంచి కొత్త మోడల్స్ రెండు మోడల్స్ రావడం జరిగింది. అదే Poco C75 5G mobile. ఇది లో బడ్జెట్ మొబైల్ అండి. ఇది కూడా 8,500 రూపాయలకి రావడం జరుగుతుంది. దీంతో పాటు మా షాప్ తరపు నుంచి ఒక గిఫ్ట్ అనేది, మొబైల్ స్టాండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక మోడల్ వచ్చేసరికి పోకో నుంచి Poco M7 Pro 5G mobile. ఇది కూడా 6 GB 128 mobile. ఇది కూడా 6 GB 128 mobile. చాలా మంచి మోడల్ చెప్పొచ్చు. ఫీచర్స్ కూడా చాలా హైలైట్గా ఉంటాయి. ఈ మొబైల్ కూడా 14,500 రూపాయలకి రావడం జరుగుతుంది. దీంతో పాటు మా షాప్ తరపు నుంచి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. Poco M7 Pro mobile అండి. ఇది 6 GB 128. ఈ మొబైల్ అనేది 14,999 రూపాయలకి రావడం జరుగుతుంది. ఇది కూడా అమోలెడ్ డిస్ప్లే, ఎల్ఈడి డిస్ప్లేతో రావడం జరుగుతుంది. మంచి ఫీచర్స్ ఉన్న మొబైల్, చాలా మంచి మోడల్ చెప్పొచ్చు. ఎవరైనా సరే ధైర్యంగా పర్చేజ్ చేయొచ్చు. దీంతో పాటు మా షాప్ పర్చేస్ చేస్తే మీకు ఒక నెక్ బ్యాండ్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ క్రెడిట్ కార్డ్ ద్వారా పర్చేస్ చేస్తే 1000 రూపాయలు డిస్కౌంట్ లభిస్తుంది. అండ్ వీటితో పాటు మోటో కంపెనీ నుంచి కూడా Moto Edge 50 Fusion, Moto G85 and Infinix company తరపు నుంచి GT 20 Pro, iQOO నుంచి కూడా లేటెస్ట్ మోడల్స్ అన్నీ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి. అలాగే పర్చేస్ చేసిన వాళ్ళకి క్రెడిట్ కార్డ్ ఆఫర్లు కానీ, ఈఎంఐ ద్వారా పర్చేస్ చేస్తే వాటికి కూడా డిస్కౌంట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఫెస్టివల్ తరపున ఈ జనవరి 31 వరకు ప్రతి ఒక్క మొబైల్ పర్చేస్ చేసినందుకు ప్రతి ఒక్క వాళ్ళకి ఖచ్చితంగా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ గిఫ్ట్తో పాటు క్రెడిట్ కార్డ్ ఆఫర్లు ఉంటాయి. అంటే కొంతమంది లాంగ్ వాళ్ళు ఉంటారు, అంటే లాంగ్ డిస్టెన్స్ వాళ్ళకి ఈఎంఐ రాకపోవచ్చు, ఈఎంఐ ద్వారా రాకపోవచ్చు. అలాంటి వాళ్ళు క్రెడిట్ కార్డు తెచ్చుకుంటే క్రెడిట్ కార్డు ద్వారా కూడా మీరు ఈఎంఐ ఇవ్వడం జరుగుతుంది. అండ్ డిస్కౌంట్ కూడా రావడం జరుగుతుంది. హాయ్ వ్యూవర్స్, మా దగ్గర ఈ ఫెస్టివల్కి ఏ మొబైల్ పర్చేస్ చేసినా ప్రతి ఒక్క మొబైల్ కొనుగోలుకి ఖచ్చితంగా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీరు ఫైనాన్స్ పెట్టుకోవాలంటే బజాజ్ ఫైనాన్స్, IDFC finance, HDB, TVS credit, ఇలా ప్రతి ఒక్క కంపెనీ ఫైనాన్స్లు ఉన్నాయి. అయితే మీరు ఒకటే చేయవలసిందల్లా, వచ్చేటప్పుడు ఆధార్ card, PAN card, bank passbook, వీలైతే ఏటీఎం కార్డు అవి తీసుకుని వచ్చినారంటే, ఈ నాలుగు తీసుకొచ్చినారంటే మీకు ఒక ఫైనాన్స్లో కాకపోయినా ఏదో ఒక ఫైనాన్స్లో మీకు ఏది సెట్ అవుతుందో, మీకు తక్కువ ఈఎంఐ, తక్కువ డౌన్ పేమెంట్ వచ్చే విధంగా ఏదైతే అవకాశం ఉంటుందో అది మేము చూసి మీకు అనుకూలంగా ఉండే విధంగా మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు డౌన్ పేమెంట్ పే చేసేటప్పుడు కొంతమంది దగ్గర డౌన్ పేమెంట్ కూడా పే చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. వాళ్ళు వాళ్ళ దగ్గర ఏదైనా ఓల్డ్ మొబైల్, పాత మొబైల్స్ ఉంటే అవి కూడా తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేసుకొని, అంటే మీ డౌన్ పేమెంట్ని తగ్గించుకోవచ్చు ఎక్స్చేంజ్ ద్వారా. అలా కూడా మీరు మొబైల్ మా దగ్గర ఈఎంఐలో పర్చేజ్ చేసుకోవచ్చు. అప్పటికి కూడా కొంతమందికి సిబిల్ స్కోర్ లేకుంటే వేరే వేరే కారణాల వల్ల, అంటే లాంగ్ డిస్టెన్స్ ఉండటం వల్ల, వేరే వేరే కారణాల వల్ల వాళ్ళకి ఫైనాన్స్ రాకపోతే, ఫైనాన్స్లో మొబైల్ కనుక తీసుకోలేకపోతే, అలాంటి వాళ్ళు క్రెడిట్ కార్డ్ తీసుకొచ్చుకున్నట్టయితే ఆ క్రెడిట్ కార్డ్ ద్వారా కూడా మీకు ఈఎంఐ, నెల నెల ఈఎంఐ కట్టుకునే విధంగా మేము ఇక్కడే రెడీ చేసి చేస్తాము. కాబట్టి క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డు తీసుకోండి. ఆ క్రెడిట్ కార్డు ద్వారా కూడా మీకు డిస్కౌంట్ అనేది కొన్ని మోడల్స్కి కొన్ని కొన్ని డిస్కౌంట్లు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి డిస్కౌంట్ వస్తుంది, ప్లస్ ఈఎంఐ కూడా వస్తుంది. కాబట్టి క్రెడిట్ కార్డు ద్వారా కూడా పర్చేజ్ చేయవచ్చు. ఇంత ఓపికగా ఈ వీడియో చూసినందుకు అందరికీ పేరు పేరున thanks.